Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం వచ్చేసి ప్రెసెంట్ పామిడిలో ఫేమస్ అయినటువంటి రఘునాథ్ క్లాత్ స్టోర్లో ఉన్నాం అనమాట. ఇక్కడ మీకు శారీస్ అయితే ఎక్సలెంట్గా లభిస్తాయండి. స్టార్టింగ్ వన్ థర్టీ రూపీస్ నుంచి ఇక్కడ చీరలు అయితే లభిస్తాయి. ఇక్కడ మెత్తని చీరలు, పట్టు చీరలు, చాలా వెరైటీస్ అయితే ఉంటాయి. సూరత్లో దొరికే రేట్లు ఇక్కడైతే మీకు అవైలబుల్ ఉంటాయి అనమాట. అక్కడికి వెళ్ళాల్సిన పనే లేదు, మీరు ఇక్కడే పర్చేజ్ చేయొచ్చు. అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్, pamidi మెయిన్ బజార్లో మూడో షాపు చూడొచ్చు. Raghunath cloth store ninety years old shop అనమాట. త్రీ జనరేషన్ వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు అనమాట. పామిడిలోనే one of the most old shop అండి. ఇక్కడ చూడొచ్చు, ఇటు సైడ్ నుంచి మూడో షాపే అనమాట. రైట్ సైడ్కి వస్తుంది. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Okay, let's watch.
Welcome to Raghunath Cloth Store. మా షాప్ పేరు రఘునాథ్ క్లాత్ స్టోర్. మాది పామిడిలో the old shop అని చెప్పొచ్చు. ఆల్మోస్ట్ మా షాప్ పెట్టి నైంటీ ఇయర్స్ అయింది. నేను ఇప్పుడు నడిపేది మా షాప్ థర్డ్ జనరేషన్. మా తాత నుంచి మా డాడీ, మా డాడీ నుంచి నేను. ఇది థర్డ్ జనరేషన్ అవుతుంది.
చాలా ఓల్డ్ ఓల్డ్ షాప్.
చాలా ఓల్డ్ యాక్చువల్గా నైంటీ ఇయర్స్ నుంచి షాప్ నడుస్తుంది.
అవును, పామిడిలోనే మంచి పేరుంది.
సో మేము క్వాలిటీ పెడతాం కాబట్టి యా మేము క్వాలిటీ పెడతాం కాబట్టి ఇంతవరకు వచ్చింది ఇది.
అవును,
మా దగ్గర స్టార్టింగ్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది చీర అంతా. దీనిలో మార్బల్, షిఫాన్, లేజర్ క్లాత్ అన్నీ మిక్స్ అవుతాయి దీంట్లో.
ఇది వచ్చేసి one thirty rupees.
One thirty rupees. మీరు సింగిల్ తీసుకున్న వన్ థర్టీ, మీరు బల్క్ తీసుకున్న వన్ థర్టీ, ఒకటి తీసుకున్న మీకు హోల్సేల్ రేట్ ఇస్తాము.
ఎక్కువ తీసుకున్న రిటైల్ ఉంది, హోల్సేల్ ఉంది.
హోల్సేల్ ఉంది. ప్లస్ దీంట్లో అన్ని మెత్తని చీరలు ఇట్లా అన్ని పెడుతుంటాం. ఎవ్రీ వీక్ స్టాక్ వస్తూనే ఉంటుంది.
చూడండి ఎంత బాగున్నాయి, చాలా స్మూత్గా ఉన్నాయి. ఎన్ని వస్తాయన్నా ఇవి?
మీరు సింగిల్ సింగిల్ తీసుకున్నా అది టూ ఫిఫ్టీనే పడుతుంది మీకు. ఇది షిఫాన్ క్లాత్, అలాగే ఇలా మార్బుల్ క్లాత్ వస్తుంది.
ఇక్కడ చూడండి, దాంట్లో ఎన్ని శారీస్ ఉన్నాయి. ఇంకా ఇది ప్రెసెంట్ డిస్ప్లే అన్నమాట.
ఇంకా
గోడౌన్ అయితే సపరేట్ ఉంది, డిస్ప్లే కోసం ఇట్లా ఏర్పాటు అయితే చేశారు.
లెనిన్ చీరలు ఇవ్వడానికి, ఎవరికి గిఫ్ట్ ఇవ్వడానికి కూడా ఇలాంటివి చాలా బాగుంటాయి. జస్ట్ మీకు టూ ఎయిటీ రూపీస్కి లెనిన్ చీర అంతా వస్తుంది మీకు.
దగ్గర ఎన్ని వెరైటీస్ ఉంటాయన్న?
మన దగ్గర ఆల్మోస్ట్ ఒక twenty to thirty variety of మెత్తన్ చీరలు ఉంటాయి. క్యాటలాగ్స్, మెత్తన్ చీరలు, marble, Rimjhim, different different types of చీరలు ఎవ్రీ వీక్ వస్తూనే ఉంటాయి.
మెత్తటి చీరల్లోనే ఓన్లీ
ఇవి ఇలాంటి చీర కూడా గిఫ్ట్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి. ఇవి జస్ట్ మీకు టూ ఫిఫ్టీ రూపీస్ పడతాయి చీర అంతే, చీర బాక్స్ అంతా. ఇలాంటి చీరలన్నీ టూ ఫిఫ్టీ రూపీస్కి మీకు గిఫ్ట్ చాలా బాగుంటాయి.
ఓన్లీ టూ ఫిఫ్టీ. ఫ్యాన్సీలో ఇంకా ఎన్ని వెరైటీస్ ఉంటాయన్న?
ఫ్యాన్సీ అంతా మా గోడౌన్ ఇంకా మూడు ఉన్నాయి మా గోడౌన్స్ యాక్చువల్లీ. ఈ గోడౌన్ అంతా మీకు ఓన్లీ హోల్సేల్ వాళ్ళకి అమ్ముకోవడానికి క్యాటలాగ్స్, మెత్తన్ చీరలు మాత్రమే ఇక్కడ ఉంటాయి. ఫ్యాన్సీ చీరలు అబోవ్ ఫైవ్ హండ్రెడ్ కావాలంటే అన్ని అక్కడ ఉంటాయి. అవి త్రీ గోడౌన్స్ ఉన్నాయి పామిడిలో. ఒక బార్డర్ కావాలంటే ఆర్కో బార్డర్ వస్తాయి మన దగ్గర. ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలంటే ఇంకా
ఫ్యాన్సీ ఐటమ్స్
ఇలా ఫ్యాన్సీ ఐటమ్స్ కావాలంటే ఫ్యాన్సీ ఐటమ్స్ వస్తాయి.
చూడండి, అసలు ఎంత బాగున్నాయి చూసేకి. క్వాలిటీ కూడా చాలా ఉందండి, చాలా బాగా నచ్చుతుంది. అమ్ముకునే వాళ్ళకి, రిటైల్గా పర్చేస్ చేసే వాళ్ళకి చాలా బెటర్గా అయితే ఉంటాయండి.
ఇలాంటి వర్క్ బ్లౌజ్ శారీస్ కానీ, ఇలాంటి మీకు ఫ్యాన్సీ మెత్తన్ చీరలు కానీ,
వర్క్ శారీస్
ఇలాంటి గిఫ్ట్ ఇవ్వడానికి మెట్టన్ చీరలు కానీ చాలా ఉంటాయి మా దగ్గర. రేట్ చాలా తక్కువ పడతాయి ఇవన్నీ. ఇంకా మీకు చూస్తే ఇక్కడ లోపల వస్తే ఇలా క్యాటలాగ్స్ డైలీ ఓపెన్ చేస్తూనే ఉంటాం మేము. ఇలా
చూడండి,
ఇలా కొత్త కొత్త చీరలు డైలీ ఓపెన్ చేస్తూనే ఉంటాం. కస్టమర్కి బేల్ ఓపెన్ చేసి ఇస్తూనే ఉంటాం అట్లా.
మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు అనమాట, డ్యామేజ్ ఉండదు, ఏమి ఉండదు, క్వాలిటీ కూడా మంచిగా ఉంటుంది.
చాలా బాగుంటుంది. ఇక్కడ క్యాటలాగ్స్ చీరలు కానీ ఇట్లా ఫ్యాన్సీ చీరలు కానీ చాలా ఉంటాయి ఇక్కడ.
వెంటనే విజిట్ చేయండి. చూడండి ఎంత బాగున్నాయి వెరైటీస్ కూడా. మీకు ఇలా మంచి కలెక్షన్స్ అనేది రఘునాథ్ క్లాత్ స్టోర్లో అయితే లభిస్తుంది. పామిడిలోకి వచ్చి మీరు రఘునాథ్ క్లాత్ స్టోర్ అక్కడ అని అడిగారంటే ఈజీగా మీకు ఆటో వాళ్ళే ఇక్కడ దింపేశారండి. చూడండి ఇక్కడ ఇంకా క్యాటలాగ్ ఐటమ్స్ కూడా ఉంటాయి. మీరు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇవి ఎయిట్ వచ్చాయి కదా, ఇందులో మీరు రెండన్నా తీసుకోవచ్చు అనమాట. మీకు ఇబ్బంది అయితే ఉండదు. రెండు పీసులన్నా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం అన్నా తీసుకోవచ్చు. టూ శారీస్లో చూడండి వెరైటీస్. ఇది స్టార్టింగ్ మీకు సెవెన్ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ, ఏడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారు అనమాట పట్టు శారీస్లో వెరైటీస్ ఇవి.
అంతే.
ఇక్కడ చూడొచ్చు, ఇంకా మీకు హై ప్రైస్లో కావాలంటే ఇలా చాలా వెరైటీస్ ఉంటాయండి. డైరెక్ట్గా మీకు వేవర్స్ నుంచి తెస్తారు. దీంట్లో మీకు ప్రైస్ని బట్టి వేరియేషన్ అనేది వస్తుంది. ఇక్కడ చూడొచ్చు బెనారస్లో మీకు ఇవి కూడా కలెక్షన్స్. ఇవి స్టార్టింగ్ ఎంత వస్తాయో
ఇవి డిజైనర్ శారీస్. దీంట్లో స్టార్టింగ్ ఒక్కో రేంజ్ ఒకటి ఉన్నాయి, కొన్ని ఫోర్టీన్, కొన్ని ఫిఫ్టీన్ అట్లా దీంట్లో రకాలు చాలా ఉన్నాయి. మీకు అన్ని ఊరికి ఐడియా కోసం ఇట్లా చూపిస్తున్నాం అంతే. ఇవి
డిస్ప్లే చేసినారు. ఇంకా చాలా ఉంటాయి అన్నమాట కలెక్షన్స్, జస్ట్ మీకు చూపించినాయి కానీ. చూడండి ఎంత బాగున్నాయి శారీస్, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయి. మీకు ఫ్యాన్సీలో వెరైటీస్ నెంబర్ ఆఫ్ ఉంటాయి. రఘునాథ్ క్లాత్ స్టోర్ పామిడిలో మెయిన్ బజారు మూడో షాప్ అండి, రైట్ సైడ్కి వస్తుంది. ఫ్యాన్సీలో ఇది ఒక వెరైటీ శారీ అండి, ప్రింటెడ్ శారీ. చూడండి ఎంత బాగుంది. ఈ విధంగా మంచి ట్రెండింగ్ శారీస్ ఇంకా ప్రజెంట్ ఇప్పుడే వచ్చిందనమాట మార్కెట్లోకి. శారీస్ ఆల్రెడీ ట్రెండింగ్లో ఉండేటివి అవన్నీ మీకు ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. చూడండి ఇవి ఇంకా ఇప్పుడు వచ్చిందనమాట మార్కెట్లోకి. చెప్పాలంటే మన రఘునాథ్ క్లాత్ స్టోర్లో అయితే ప్రజెంట్ అవైలబుల్ ఉంది. చూడండి ఎంత బాగుంది ప్రింటెడ్ శారీస్, ఫ్యాన్సీలో వెరైటీస్, చాలా క్వాలిటీ ఉందండి. ప్రైస్ కూడా మీకు రీజనబుల్గానే ఉంటుంది. డైరెక్ట్గా ఫ్యాక్టరీ అవుట్లెట్కే ఇస్తున్నారు. వెంటనే అయితే విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే లేదండి, మీరు ఇక్కడికి వచ్చి మాత్రమే సింగిల్ శారీ అయినా కూడా తీసుకోవచ్చు. హోల్సేలే కాదు సింగిల్ కూడా తీసుకోవచ్చు. అంటే రేట్స్ అనేది హోల్సేల్గా ఇస్తారు. అమ్ముకునే వాళ్ళకి, రిటైల్గా పర్చేస్ చేసే వాళ్ళకి బెటర్ చాయిస్. ఫంక్షన్ ఏదైనా షాపింగ్కి బెస్ట్ అయితే రఘునాథ్ క్లాత్ స్టోర్ అండి. ఇందాక శారీస్ చూసారు, ఇప్పుడు ప్రెసెంట్ ఇక్కడ షర్టింగ్ అండ్ షూటింగ్స్లో మీరు చూడొచ్చు. ఇక్కడ ప్రతిదీ క్వాలిటీ అండి. స్టార్టింగ్ ఇవి ఎంత ప్రైస్ నుంచి వస్తాయన్నా
మా దగ్గర మా దగ్గర స్టార్టింగ్ ప్యాంట్ వచ్చేసి వన్ ఫిఫ్టీ రూపీస్ స్టార్ట్ అవుతుంది. మీకు షర్ట్ ప్యాంట్ కలిసి మా దగ్గర త్రీ ఫిఫ్టీకి షర్ట్ ప్యాంట్ రెండు కలిసి వస్తాయి. లేదు మీకు ఇలా మీకు అలా ఇండివిజువల్గా కావాలంటే ఇలా రేమోన్స్ ప్యాంట్స్ కానీ, ఇలా షర్ట్స్ కానీ, ప్రింటెడ్ షర్ట్స్ ఇట్లా ఇలా చాలా వస్తాయి మా దగ్గర.
చూసారు కదా ఎంత రీజనబుల్.
ఇలా షర్ట్స్ కానీ, ప్రింటెడ్ షర్ట్స్ కానీ, చెక్ షర్ట్స్ కానీ ఇట్లా చాలా ఉంటాయి మా దగ్గర స్టాక్.
ప్రింటెడ్ షర్ట్స్,
ఇప్పుడు ఎక్కువ ట్రెండింగ్ అవుతుంది ఇది.
చెక్స్
ఇది స్ట్రెచబుల్ ప్యాంట్స్ అంటారు. ఇది ఆల్మోస్ట్ ప్రతి యూత్ వేసుకుంటారు. ఇది యాంటీ వ్రింగిల్ టైప్ వస్తుంది. ఎంత మడిచి అసలు మడతలే పడవు ఇవన్నీ. బబుల్స్ గిబుల్స్ ఏం రావు, చాలా బాగుంటుంది ఇది ఫ్యాన్సీ వేర్కి.
స్ట్రెచ్ కూడా అవుతుందంట.
ఇలా ఆల్మోస్ట్ చెక్స్లో కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మా దగ్గర. అన్ని బ్రాండెడ్ క్లాత్స్ ఉంటాయి,
అసలు ఫ్యాబ్రిక్ చూడండి ఎంత స్మూత్గా ఉంటుంది అంటే అంత బాగుంటుంది.
చాలా బాగుంటుంది ఇది.
ఫీల్ అయితే మీకు చాలా బాగుంటుంది.
అలా చెక్స్ కాకుండా మీ ఇలా ప్రింట్స్లో కావాలంటే మీకు ప్రింట్స్ కూడా చాలా బాగా వస్తాయి మా దగ్గర.
ఏది తీసుకున్నా బ్రాండెడ్ హై క్వాలిటీ ఉంటాయి.
ఇంకోటి ఇది మార్కెట్లో కొత్త క్లాత్ వచ్చింది, యాంటీ వ్రింగిల్ టైప్ వస్తుంది. ఫార్మల్స్కి చాలా బాగుంటుంది. సూట్స్లో కానీ ఫార్మల్స్లో కానీ చాలా బాగా వస్తాయి. దాంట్లో ఆల్మోస్ట్ మీకు ట్వంటీ కలర్స్ పైన వస్తాయి దీంట్లో.
స్టిచ్చింగ్ చేయించుకుంటే ఎక్సలెంట్ ఉంటాయండి.
ఇది ఫోల్స్ అస్సలు పడవు మీకు.
ఆహా,
సో యూత్కి చాలా బాగుంటాయి.
Rough and tough use చేసినా బాగా ఇలా అన్ని ట్రెండింగ్ ఉంటాయి.
rough and tough చేసినా ఏం చాలా బాగుంటాయి.
ఇక్కడ ఇన్నర్స్, ఇంకా టవల్స్, పంచలు, లుంగీలు ప్రతి ఒక్కటి అండి. ఇక్కడ షర్టింగ్ అండ్ షూటింగ్స్, చీరలు, ఇంకా బ్లౌజెస్, పావడాలు, ఫాల్స్లు, లైనింగ్స్, ఇంకా రమేష్ లుంగీస్ కూడా ప్రజెంట్ ఇక్కడ అవైలబుల్ ఉన్నాయన్నమాట. ప్రతిదీ బ్రాండెడ్. ఇక్కడ ఏది తీసుకున్నా కూడా మీకు మంచి క్వాలిటీ తక్కువ ప్రైస్లో. ఇంకా శారీస్ వచ్చేసరికి సూరత్ రేట్లో ఇక్కడ ఇస్తారు. స్టార్టింగ్ వన్ థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి. దీంట్లో షర్ట్సెస్లో వచ్చేసరికి స్టార్టింగ్ వన్ థర్టీ, ఇది కూడా ఇది కూడా వన్ థర్టీనే.
వన్ థర్టీ రూపీస్.
ఇలా మంచి రీజనబుల్ ప్రైస్లో మంచి క్వాలిటీ ఇస్తున్నారు. వెంటనే అయితే విజిట్ చేయండి. పెళ్ళిళ్ళకి కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు ఉన్నా కూడా ఫ్యామిలీకి షాపింగ్ చేయాలనుకుంటే the best shop పామిడిలో రఘునాథ్ క్లాత్ స్టోర్ అండి. ఆన్లైన్ అయితే లేదు, ఆఫ్లైన్ మాత్రమే. మెయిన్ బజార్లో, పామిడిలో మెయిన్ బజార్లో మూడో షాపు రైట్ సైడ్కి వస్తుంది, అనంతపురం డిస్టిక్, ఆంధ్రప్రదేశ్. ఇంత మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు మన ఛానల్ కూడా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you for watching.
Thank you.